నమస్తే, నేను ప్రియ. Welcome to VN Voice of Nation. Voice of Nation ప్రేక్షకులందరికీ మేడే శుభాకాంక్షలు. తెలంగాణ కార్మికుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా మేడే వేడుకలు. బొంతపల్లి పారిశ్రామిక వాడలో కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా డిమాండ్లు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని బొంతపల్లి పారిశ్రామిక వాడలో మేడే వేడుకలు తెలంగాణ కార్మికుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు వడ్డే ఎల్లయ్య నేతృత్వం వహించగా, కార్మిక నాయకులు, స్థానిక ప్రజా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కార్మిక సంఘం జెండా ఆవిష్కరణతో కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం కార్మికుల హక్కుల పరిరక్షణ, సంక్షేమంపై పలువురు నేతలు ప్రసంగించారు. ఈ సందర్భంగా వడ్డే ఎల్లయ్య మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు పారిశ్రామిక యాజమానులు అన్ని అవసరమైన వసతులు కల్పించాలి. కార్మికుల భద్రతకు తగిన చర్యలు తీసుకోవాలి. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సంక్షేమ పథకాలను పక్కాగా అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు కనీస గౌరవ వేతనం లభించకపోవడం, సరైన భద్రత లేకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ప్రజా శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమిస్తున్న కార్మికులకు సమాజం మద్దతుగా నిలవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక ప్రతినిధులు ప్రసాద్, కృష్ణ, విష్ణు, దాసు, శేఖర్, కొండయ్య, మైసయ్య, స్థానిక ప్రజా ప్రతినిధులు చక్రపాణి, వడ్డే గోపాల్, కమ్మర్ రాజు, సప్పటి మల్లేష్, వివిధ సంఘం నాయకులు, కార్మికులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అది బడుగు బలహీన వర్గాలకు, కార్మికులకు దాని కష్టాన్ని గుర్తించి మేడేని అప్పటి గవర్నమెంట్లు ఏవైతే ఉన్నాయో మొత్తం కార్మికులందరూ కొట్లాడి మేడేని ఒక హక్కు దినంగా ప్రకటించారు. దానికోసం చాలామంది చాలా ఉద్యమాలు చేసారు. కాబట్టి మేడే అనేది ఫస్ట్ మే అనేది 1 తారీఖు నాడు కార్మికులందరూ సెలవు దినం ప్రకటించి హక్కుల కోసం వచ్చిన పుట్టినరోజే మేడే.
బొంతపల్లి పారిశ్రామిక వాడలో గత 8 సంవత్సరాల నుంచి కార్మికుల ఐక్యవేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కార్మికుల దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తాను.
బొంతపల్లి పారిశ్రామిక వాడలో అనేక రకాలుగా కార్మికులు నలిగిపోతున్నారు. మేడే సందర్భంగా అసంఘటిత కార్మికులకు న్యాయం జరగాలి, హమాలీ కార్మికులకు న్యాయం జరగాలి, కంపెనీ కార్మికులకు న్యాయం జరగాలి, సఫాయి కర్మచారులకు న్యాయం జరగాలి. ఈ కోణంలో కార్మికుల ఐక్యవేదిక వెలిసింది కాబట్టి కార్మికుల ఐక్యవేదిక తరపున నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా కార్మికుడు కష్టపడంది ఏ యజమాని కూడా మరి జీవనోపాధి ఉండదు. కాబట్టి కార్మికుని పురోగతి, కార్మికుని స్థితిగతులను ప్రతి కంపెనీలు మరి ఏర్పాటు చేసి మంచి భద్రతా కవచాలు అందించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా సఫాయి కర్మచారులకు మరి సరైన పద్ధతిలో వాళ్ళకు సేఫ్టీ పరికరాలు ఇవ్వడం లేదు, మరి కనీస మౌలిక వసతులు అందజేయడం లేదు. కాబట్టి సఫాయి కర్మచారులను మరి ఒక కోణంలో చూసి వాళ్ళను గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపడతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగేటట్లు మరి బాధ్యత వహించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అసంఘటిత కార్మికులను నిజంగా దినసరి కూలీలుగా పనిచేస్తూ మరి ఎలాంటి వృత్తి లేక మరి సమాజంలో అనేక రకాలుగా సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న అసంఘటిత కార్మికులను కూడా మరి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి హమాలీ కార్మికులకు కూడా సరైన న్యాయం జరగాలని చెప్పి మరి ప్రతి కంపెనీలో ఏదైతే వచ్చే పోయే మరి వాహనాల డంపింగ్ మొదలగున ఉంటాయి కాబట్టి వాటన్నిటికి కూడా ప్రాధాన్యత హమాలీ సంఘం కార్మికులకు మరి చేకూర్చాలని, వాళ్ళ హక్కులను వాళ్ళను కాలరాయకుండా వాళ్ళకు సరైన న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కార్మికుల
ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. బొంతపల్లి అంటేనే పారిశ్రామిక వాడ. ఈ పారిశ్రామిక వాడలో ఎంతోమంది వేల మంది కార్మికులు చేస్తున్నారు. కానీ వాళ్ళ యొక్క హక్కులు వాళ్ళకు తెలియకుండానే పోతున్నాయి. వాళ్ళకు కనీస వేతనాలు కానీ, ఈఎస్ఐ, పిఎఫ్ సదుపాయాలు కానీ, తర్వాత అవన్నీ చాలా కంపెనీలు పాటించడం లేదు. కాబట్టి ఈ సందర్భంగా పరిశ్రమ యాజమాన్యం తెలియజేయడం ఏమనగా వాళ్ళందరికీ సేఫ్టీ అనేది ముఖ్యం. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ భద్రత ఇవన్నీ కల్పించాలని కోరుకుంటున్నాను.